Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పింఛన్లకి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎవరికి పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా ఒక కేటగిరీకి సంబంధించి కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారండి ప్రభుత్వం అయితే. ఆ కేటగిరీ పింఛన్లు ఏంటి అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. అదేవిధంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి నిన్నటి రోజున. ఆ సమాచారాన్ని కూడా వన్ బై వన్ అయితే తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పింఛన్ అమౌంట్ అనేది ఒక రోజు ముందే విత్డ్రా చేసుకోవడం జరుగుతుందండి డిసెంబర్ నెలకు సంబంధించి అయితే. అదేవిధంగా నవంబర్ ముప్పైవ తేదీ పింఛన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే నవంబర్ ముప్పైవ తేదీ ఆదివారం రావడం జరుగుతుందండి. ఆ రోజున బ్యాంకులకు సెలవు ఉంటుంది కాబట్టి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ పింఛన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా విత్డ్రా చేసుకున్న అమౌంట్ని తిరిగి సోమవారం అంటే డిసెంబర్ ఒకటవ తేదీ పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులకు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ ఇంటింటికి వెళ్ళి పింఛన్ అమౌంట్ అనేది గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఒకటవ తేదీ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకటవ తేదీ పింఛను ఎవరైతే తీసుకోలేదో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారి కోసం మరలా తిరిగి డిసెంబర్ రెండవ తేదీ అంటే మంగళవారం రోజు కూడా యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు డిసెంబర్ నెలకు సంబంధించి పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ప్రతి నెల ఒకటవ తేదీ రెండవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ నెలలో కూడా ఒకటవ తేదీ రెండవ తేదీ పింఛన్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే ఒకటవ తేదీ పింఛన్ తీసుకోలేదో వారు మరలా తిరిగి రెండవ తేదీ పింఛన్ అనేది తీసుకోవచ్చు. సో ఒకవేళ కనుక రెండవ తేదీ కూడా కనుక తీసుకోకుండా కనుక ఉన్నట్లయితే సో వారికి ఇంకా మూడవ తేదీ పంపిణీ చేయరండి. సో ఇంకా వచ్చే నెల జనవరిలోనే మీరు పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నవంబర్ నెలలో పింఛన్ పంపిణీ చేసినప్పుడు ఎవరైతే ఒకటి రెండవ తేదీలో పింఛన్ తీసుకోలేదో సో వారికి డిసెంబర్ నెలలో నవంబర్ నెల పింఛన్ అదేవిధంగా డిసెంబర్ నెల పింఛన్ రెండు కలిపి ఇవ్వడం జరుగుతుందండి. సో వీరికి డబల్ పింఛన్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి పింఛన్లకి అప్లై చేసుకొని ఉన్నారో ఈ యొక్క నవంబర్ నెలలో సో వారికి డిసెంబర్ నెలలో పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే లబ్ధిదారులు మరణించి ఉంటారో భర్త, సో వారి యొక్క ప్లేస్లో వారి భార్యకు పెన్షన్ ఇచ్చేదాన్ని స్పోర్ట్స్ పెన్షన్ అయితే అనడం జరుగుతుందండి. సో ఈ స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించి ప్రతి నెల దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది ప్రభుత్వం అయితే. అదేవిధంగా నవంబర్ నెలలో ఎవరైతే పింఛన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకొని ఉన్నారో భర్త చనిపోయి సో వాళ్ళ ప్లేస్లో భార్యకు పెన్షన్ కావాలని సో వారికి డిసెంబర్ నెలలో పింఛన్లు అనేవి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఒకటి రెండవ తేదీలో పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ కేటగిరీకి సంబంధించి ప్రభుత్వం కొత్త పింఛన్లు అనేవి విడుదల చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిసెంబర్ ఒకటవ తేదీ పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని నేను మీకు ముందుగా తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే సో ఎవరైతే పెన్షన్దారుల యొక్క పరిధిలో పొలము లేదా పనులకు వెళ్ళే వారు ఉంటారో సో వారిని గుర్తించి ముందుగా వారికి పెన్షన్ పంపిణీ చేయాలని గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఆ తరువాత ఇంటి వద్దనే ఉండే వృద్ధాప్య పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేసేలా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకోవాలని అధికారులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పింఛన్ పంపిణీ అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుందనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒకటవ తేదీ పింఛన్ పంపిణీ సమయంలో మధ్యాహ్నం నుంచి ప్రభుత్వం ఐవీఆర్ఎస్ ద్వారా పింఛన్ లబ్ధిదారులకు ఫోన్ చేయడం జరుగుతుందనేది సమాచారం అండి. కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుందనేది సమాచారం. సో ఆ ప్రశ్నలు ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చున్నారండి. మీరు పింఛన్ తీసుకునేటప్పుడు ఏదైనా అవినీతిని గమనించారా అనేది అడగడం జరుగుతుందనేది సమాచారం. అదేవిధంగా ప్రతి నెల ఒకటవ తేదీన పింఛన్ ఇంటి దగ్గరే తీసుకుంటున్నారా అనేది అడగడం జరుగుతుంది. పింఛన్ అందించిన అధికారి ప్రవర్తన ఎలా ఉంది అని కూడా అడగడం జరుగుతుందండి. ఈ విధంగా ఐవీఆర్ఎస్ ద్వారా పెన్షన్ పంపిణీ సమయంలో మధ్యాహ్నం నుంచి కాల్స్ అనేవి రావడం జరుగుతుందండి. ఈ ప్రశ్నను మీరు శ్రద్ధగా విని ఏదో ఒక నెంబర్ నొక్కకుండా సరైన నెంబర్ నొక్కే విధముగా పెన్షన్దారులకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ముందుగా అవగాహన కల్పించవలను అనేది ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ మూడు ప్రశ్నలు పెన్షన్ సమయంలో పంపిణీ సమయంలో మీరు ఏమైనా గమనించినట్లయితే ప్రభుత్వానికైతే మీరు చెప్పవచ్చు. సో ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో మీరు పెన్షన్ సమయంలో పంపిణీ సమయంలో మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో కనుక పెన్షన్ తీసుకున్నట్లయితే ఏ కారణంగా మీరు మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పెన్షన్ తీసుకున్నారు అనేటువంటి సమాచారం కూడా సో ఆ యొక్క మొబైల్ యాప్లో నమోదు చేయాల్సి ఉంటుందండి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే. సో కాబట్టి ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది సో వారి ఇంటికి వెళ్ళే పెన్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడ దూర ప్రదేశాల్లో పెన్షన్ అనేది ఇవ్వకూడదు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిసెంబర్ నెలలో పింఛన్లు ఎవరికి రద్దు చేయబోతున్నారు, ఎవరికి యథావిధిగా పంపిణీ చేయబోతున్నారు అనేటువంటి సమాచారం కూడా రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లకు సంబంధించి అప్పీల్ చేసుకొని ఉన్నారో సో వారి యొక్క వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. సో వారికి ఎట్టి పరిస్థితుల్లో పింఛన్ అనేది రద్దు చేయబోము అనేది ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో వారి యొక్క వెరిఫికేషన్ పూర్తయి కొత్త సదరం సర్టిఫికేట్ జారీ అయిన తర్వాత ఆ యొక్క పర్సంటేజ్ని బేస్ చేసుకొని వారికి పెన్షన్ పంపిణీ చేయాలా లేదా నిలుపుదల చేయాలా అనేటువంటి సమాచారం రావడం జరుగుతుంది అనేది సమాచారం అండి. సో ఇంతవరకు వారి యొక్క పాత సదరం సర్టిఫికేట్ని బేస్ చేసుకొని పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది అనేది సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఎవరికైతే వెరిఫికేషన్ పూర్తయి కొత్త సదరం సర్టిఫికేట్లు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చి ఉంటుందో సో వారికి మాత్రం పింఛన్ రద్దు చేయడం జరుగుతుంది అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా పింఛన్లకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. సో ఇవాళ అప్డేట్ అయితే ఇదేనండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.